తిరుచానూరు దేవస్థానానికి ఒక్కసారి వస్తే తిరుచానూరులో అమ్మవారి గుడి ఆలయం ఎదురుగానే పెద్ద సరోవరం ఉంది, పద్మ సరోవరం అంటారు.
అవును.
ఎందుకంటే పద్మావతి అమ్మవారు ఆ సరోవరంలో ఉన్న కమలంలోనే ఉద్భవించారని చెప్పేసి చెప్తారు.
ఉద్భవించారు. హ్మ్.
అలాంటి పద్మ సరోవరానికి కేవలం 30 అడుగుల దూరంలో ఆ షాప్ ఒకటి ఉంది. ఆ షాప్కి ఎదురుగా కరెక్ట్గా రోడ్డుకు ఆపోజిట్లో శ్రీ రంగనాథ స్వామి ఆలయం ఉంది.
హ్మ్.
అలాంటి చోట చికెన్ పకోడీ షాప్ పెట్టాడు, చికెన్ షాప్ పెట్టాడు.
హ్మ్.
ఆ షాప్ పెట్టిన అతని పేరు ఖాదర్వలి, ఖాదర్వలి మటన్ షాప్ అని చెప్పేసి మీరు ఆ ఫామ్ కూడా చూడండి, రిజిస్ట్రేషన్ ఫామ్ పంపించాను మీకు.
యెస్. ఆ! అవునవును.
నిజానికి అది రిజిస్ట్రేషన్ ఫామ్ కూడా కాదు, షాప్ రిజిస్ట్రేషన్ కాదు, తూనికలు కొలతలు వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ ఆ కాటాకి.
అండ్ అది చూసాను. దాని మీద డేట్ కూడా.
ఆ డేట్ కూడా 2021లో డేట్ అది.
అవును.
ఆ డేట్ అయిపోయింది. అండ్ మోర్ ఓవర్ అడ్రస్ కూడా మీరు చూస్తే అది బస్ స్టాండ్ దగ్గర అని చెప్పి షాప్కి పర్మిషన్ ఇచ్చారు, ఇక్కడ పెట్టేసుకున్నారు.
అంటే ఎక్కడో పర్మిషన్ తీసుకొని ఇక్కడ పెట్టుకున్నాడు. టెంపుల్ దగ్గర.
దాన్ని తొలగించాలి అని చెప్పి విజిలెన్స్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, నాకు సంబంధం లేదు. నీకు ఏంటి సంబంధం?
హ్మ్.
టీటీడీ డబ్బులతో తిరుచానూరులో రోడ్లు వేస్తారు, టీటీడీ డబ్బులతో తిరుచానూరులో లైట్లు వేస్తారు, టీటీడీ డబ్బులతో తిరుచానూరుకి అటు ఇటు అన్ని ఆర్చ్లు కట్టేసి వాటికి గేట్లు పెట్టేసి gate number 5, gate number 4, gate number 13 అని చెప్పి గేట్లు పెడతారు. కానీ టీటీడీ దేవస్థానం యొక్క భక్తులకి ఇబ్బంది కలిగేలాగా ఒక షాప్ నడుస్తుంది, ఒక మాంసం షాప్ నడుస్తుంది అని చెప్తే మేము మాకు సంబంధం లేదు. మరి నీకు ఏంటి సంబంధం ఉంది?
మరి నువ్వు దేనికి ఉద్యోగం చేస్తున్నావు?
దేనికి కూర్చున్నావు ఇంకా నువ్వు?
దేనికి జీతం తీసుకుంటున్నావు? హ్మ్.
అంటే చెప్పండి, ఇక హిందువుల బతుకు ఎలా అయిపోయింది అనేది.
వాళ్ళతో ఇప్పుడు మీరు వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు రూడ్‌గా కూడా రియాక్ట్ అయ్యారు.
వాళ్ళకి 3 రోజులు పర్మిషన్, 3 రోజులు టైం ఇవ్వటం జరిగింది సార్.
హ్మ్.
3 రోజులు అయిపోయింది, ఇప్పుడు కూడా షాప్ తీలా. కారణం ఏంటంటే అక్కడ స్థానిక చంద్రగిరి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన పేరు చెప్తున్నారు వీళ్ళు.
హ్మ్. మరి ఆ ఎమ్మెల్యే గురించి డైరెక్ట్‌గా మీరు వెళ్ళి ఏమైనా కలిసి ప్రయత్నం చేశారా?
లేదు, మనం యాక్చువల్లీ మనకి టైం ఇచ్చారు 3 డేస్ కదా అని చెప్పేసి మేము వచ్చాము. ఈరోజు ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇప్పటికైతే ఆ షాప్ ఇంకా తీయలేదు, ఇది స్టేటస్.
ఓకే. ఇంకా నేను అబ్జర్వ్ చేసిందేంటంటే లాస్ట్ టైము వెళ్ళేటప్పుడు అప్పుడు వైకాపా హయాంలోనే, సరే ఏ హయాంలో అయినా అదే పరిస్థితి ఉందనుకుంటున్నాను ఇప్పుడు కూడా.
ఇది
పైన ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు కూడా ఉంటాయి. సో ఇవెందుకు అసలు ఆయన్ని మనం దర్శనం చేసుకొని ఆ అనుభూతిని, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రకృతిని ఆస్వాదిద్దాము అంటే ఈ తాలింపులు, ఈ మసాలాలు ముక్కుల్లోకి చొరబడి పైన ఎక్కడ లేదు, అయిపోయింది.
అయ్యో శివగారు, ఎక్కడుంది సార్? ఎక్కడ ప్రకృతి ఉంది? మొత్తం కొట్టేసి కొండని కాంక్రీట్ జంగిల్ చేసి పడేస్తున్నారు సార్.
హ్మ్.
భక్తుల సౌకర్యం అనే ఒక పేరు చెప్పేసి చెట్లని నరికేసి ఎక్కడ పడితే అక్కడ బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు, లేకపోతే కాటేజెస్ అని చెప్పేసి కట్టేస్తూ ఉన్నారు.
హ్మ్. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఇది మాట్లాడాలి. ఎస్.
ఖచ్చితంగా మాట్లాడాల్సిన టాపిక్.
హ్మ్. హ్మ్. హ్మ్.